ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ స్వాగతం ఈ రోజు వార్తలు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాబు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమం నిర్వహించారు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి విశ్వనాథన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు ప్రెస్ క్లబ్ నుండి గాంధీ చౌరస్తా అంబేద్కర్ జై రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర సాగింది గాంధీ పార్టీ ఆవిష్కరించారు చౌరస్తాం ప్రభుత్వ పాది శ్రీనివాస్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ సిరిసిల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కెకే మహేందర్ రెడ్డి పిసిసి పరిశీలకులు కృష్ణారెడ్డి ఫక్రుద్దీన్ మాజీ ఎమ్మెల్యే కటకట మృత్యుంజయ కరీంనగర్ పార్లమెంట్ ఇన్ఛార్జి వెలిచాల రాజేంద్ర రావు జిల్లా పరిధిలోని అన్ని బ్లాక్ పట్టణ మండల అధ్యక్షులు అన్ని మార్కెట్ కమిటీ చైర్మన్లు కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి విశ్వనాథన్ మాట్లాడుతూ కేసీఆర్ తన పాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నారని ప్రపంచంలో కాంగ్రెస్ పార్టీ ఒకటే ప్రజాస్వామ్యం సౌమ్యవాదం కలిగిన పార్టీ అని అన్నారు బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకే గుడి పక్షులు అన్నారు సోనియా గాంధీ వల్లే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని గుర్తు చేశారు and the chief minister card appointed as the assembly whip of the state of telangana so my dear friends you know very well i have visited two times here i have attended there are many meeting here but today party is going to re-launch the people level डिट्रिक कांग्रेस कमिटी टू रिमा ब्लॉक कांग्रेस मंडल कांग्रेस कमिटी वी आर गोइंग टू रिमॉ पंचायत कांग्रेस कमिटी वी आर वो टू री मैट पॉइंट कांग्रेस कमिटी

I am a secretary to this district. The entire process you have to finalize and submit me. But it is a confidential. Don't leak anybody, don't give to a secretary. Now going. reform from the party. On the level. All the level. All the level I am a secretary from Telangana, Sir, I am not performed. I am not working. People will not respect me. Party will not support me. Vishwanath. Congress Party is a villain. Correct? Congress Party is a villain. I told you in front of us people, all media people is here, as a AECC Congress Secretary, I told we are as chief, Mr. KCR, we are we are not a hero. We are not a cinematic figure. We are not taking a studio. But Congress party is the India. People servant of the party. The India. मिस्टर बी आर ची मिस्टर चंद्रशेखर राव गारू मास्ट रिमाइंड यू मास्ट माइंड इटन यू आर नाट ए हीरो తంగళపల్లి మండలం నేరేళ్ల గ్రామంలో హమాలి కార్మికులతో నూట ముప్పై తొమ్మిదవ మేడే కార్యపత్రాన్ని ఏఐటిసి ఆధ్వర్యంలో ఆవిష్కరించారు ఈ సందర్భంగా కార్యదర్శి మాట్లాడుతూ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా కార్మికుల హక్కుల కోసం పోరాడుతున్నా కూడా నేటికి కార్మికులను దోపిడీ చేసే విధానాలే కనిపిస్తున్నాయని బ్రిటిష్ వారితో సైతం కొట్టాడి సాధించుకున్న కార్మిక హక్కులు నేడు బీజేపీ ప్రభుత్వం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుకూలంగా చట్టాలను ఇరవై తొమ్మిది మార్చి నాలుగు కోట్లుగా చేయాలని చూస్తోందని అన్నారు ఈ నిర్ణయాన్ని కేంద్రం తక్షణమే ఉపసంహరించుకోవాలని అన్నారు హమాలీలకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కూలీ నిర్ణయం జరిగి అమలు జరిగేలా చూడాలని అన్నారు హమాలీలకు హెల్త్ కార్డులు ఏసై సౌకర్యం ప్రమాద బీమా పది లక్షలు ఇవ్వాలని ఓవర్లోడ్ నియంత్రించాలని తాడు మామూలు ఇవ్వాలని ఫస్ట్ ఎయిడ్ అందుబాటులో ఉండాలని ఎండాకాలంలో మంచినీరు ఏర్పాటు ఉండాలని ఇతర రాష్ట్రాల కార్మికులతో ఘర్షణ వాతావరణం లేకుండా చూడాలని మొదటి ప్రాధాన్యత స్థానిక కార్మికులకు ఇవ్వాలని అన్నారు అందుకే మేడే సందర్భంగా కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని భవిష్యత్తు పోరాటాల నిర్మాణం ఐక్యతను చాటాలని పిలుపునిచ్చారు ఈ సమావేశంలో ఐఐడిసి జిల్లా అధ్యక్షులు అర్జా వేణు నేరేళ్ల హమాలి సంఘం అధ్యక్షులు చిన్నకుంటయ్య పాండు మారవేణి శ్రీను గంధం నారాయణ పల్లె పండరి వంగపల్లి పోచయ్య బొలవేణి శ్రీను కన్నవేని విజయ్ కుమార్ రాజయ్య మీసాల నర్సయ్య దాసరి ఎల్లయ్య చెప్ప్యాల విజయ్ దాసరి శ్రీను సాకలి కనకయ్య విరపాల కనకయ్య తదితర కార్మికులు పాల్గొన్నారు తిరుసల్ల జిల్లా జిల్లా నేరళ్ళ గ్రామంలో ఈరోజు అమాలి కార్మికులు గణపత్రం మేడే నూట ముప్పై తొమ్మిదవ మేడే గణపత్రాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు గడిచినప్పటికీ కార్మికుల ఒక సమస్యలు మారలే కార్మికుల ఒక బతుకులు మారలే కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పదకొండు సంవత్సరాలు గడిచిన కాలంలో కార్మిక నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా కుదించి కార్మికులు ఒక పొట్టలు కొట్టే విధానంలో పాల్పడుతూ ఉంది కనీస వేతనాల చట్టం కార్మికులు పనిచేసే చోట నిత్యావసర సరుకులకు అనుకూలంగా కూలి రేట్లు పెంచే చట్టాన్ని తొలగించి కార్మికులు ఒక నడ్డి విరుస్తున్నటువంటి పరిస్థితి ఇలా గ్యాసు సిలిండర్ పెట్రోలు కాడికలు విచ్చలు వీడి రేట్లు పెంచుతూ జీఎస్టీ పెట్టి నిత్యావసర సరుకుల మీద కార్మికుల ఒక నడ్డి విరుస్తున్నటువంటి పరిస్థితి కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని ఇలా మీరు సాధించినటువంటి నలభై నాలుగు చట్టాలు కాదు బ్రిటిష్ సామ్రాజ్యంలో పుట్టాడి సాధించుకున్న కార్మిక నలభై నాలుగు చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరచాలి ప్రధానంగా ఇక్కడ ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ ఇలా వీళ్ళకు వేతన సవరణం అనేది క్వింటల్ హిసాబ్లో వాళ్ళకు పెరగడం లేదు ప్రధానంగా క్వింటల్ హిసాబ్కు వాళ్ళకు నిత్యావసర సరుకులకు అనుకూలంగా ఇలా కొనుక్కునే సరుకులకు అనుకూలంగా వాళ్ళ కూలి రేట్లు పడిగే పడే విధంగా ఇవాళ క్వింటల్ హిసాబ్ రేటు పెంచాలి అదేవిధంగా ఈఎస్ఐపీఎఫ్ సౌకర్యం హెల్త్ కార్డులు కల్పించాలి అదేవిధంగా ప్రమాద బీమా సౌకర్యం ఇలా ఒక్కొక్క ట్రిప్ మీద దాదాపు ఆరు వందలు ఏడు వందల బస్తాలు వేపిస్తూ ఉన్నారు ఇలా బస్తాలకు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది ప్రతి కార్మికులకు కూడా పది లక్షల ఇన్సూరెన్స్ కూడా కల్పించాలనేది కూడా మేము ఏఐటిసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని వీడలో ఈ మేడ తర్వాత ఈ యొక్క ఈ చేసి ఈ పెద్ద ఆందోళన కార్యక్రమం చేస్తామని ఏఐడిసిగా సిద్ధమైన తెలియజేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీలో బాధ్యత రహితంగా ప్రవర్తిస్తే చర్యలు ఉంటాయని కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పార్టీ గుర్తింపునిస్తాని ప్రభుత్వ ఆది శ్రీనివాస్ అన్నారు ఏఐసిసి పిలుపు మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం ఈ రోజు లహరి ఫంక్షన్ హాల్ లో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐసిసి ప్రధాన కార్యదర్శి విశ్వనాథన్ మరియు పిసిసి ఇన్ఛార్జీలు హాజరయ్యారు ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మరియు సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కెకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ జై బాబు జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్ర విజయవంతంగా కొనసాగిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు మే నాలుగు నుంచి నియోజకవర్గ బ్లాక్ మండల స్థాయిలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర సమావేశాలు నిర్వహించాలని పిసిసి పిలుపునిచ్చిందన్నారు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పార్టీ గుర్తింపునిస్తున్నారు ఇస్తున్నారు కేటీఆర్ హరీష్ కవిత బిఆర్ఎస్ లో ఆనాడు ఆ నలుగురే నేడు కూడా ఆ నలుగురే అన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను బీఆర్ఎస్ వ్యతిరేకిస్తున్నారని గుర్తు చేశారు ప్రజా ప్రభుత్వంలో అన్ని వర్గాల సంక్షేమం కోసం పాటు పడుతుందన్నారు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా సన్న బియ్యం పంపిణీ చేయడం లేదని బీజేపీ వారు మేం పంపిణీ చేస్తున్నామని చెప్పుకోవడం సిగ్గుచేడన్నారు గత పది సంవత్సరాలుగా కళ్లు కాయల కాచలా ఎదురుచూసిన నూతన రేషన్ కార్డులను మంజూరు చేయడం జరుగుతుందన్నారు తప్పకుండా సీనియారిటీ గౌరవించాల్సిందేనియోగారిటీ పార్టీకి ప్రాణ ఖండా కార్యకర్తలు తప్పకుండా గుర్తించారు వాడు ఎక్కడున్నా తీసుకుని కాలు బట్టి బతిమ పార్టీకి నిబద్ధలు పనిచేస్తున్నారు ఎవరిని శక్కించట్లే ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేస్తాడు ఒక నేను పది మందిని బోగు చేస్తారు వంద యూత్ ఆగ్రెస్ ఉంది మహిళల ఆ విమానాలు గౌరవించి ప్రజల్లోకి పోయినప్పుడే ఆ పార్టీ బాగుపడుతుంది పార్టీ బలం అవుతుంది తెలియజేస్తున్నాను చాలా మంది వస్తుంటారు అవకాశం పునరసం ఆశతో పునరవత్సరం అవకాశం ఆశకోవడం వచ్చిన వాళ్ళు పనిచేసే పార్టీ తప్పకుండా పార్టీ పాతీ పార్టీ కాంగ్రెస్ పార్టీ నిర్ణయమే కోల్సిందేనాత్య నిర్ణయమే కోల్సిందేనాభ తీసుకోకూడదానికి అనుభవాన్ని అనుభవాన్ని మనం జోడించుకోవాలి పార్టీని పైకి తీసుకెళ్ళే ప్రయత్నించాలి అంతేనా పాత కొత్త

దయచేసి పొద్దున కుటుంబ పార్టీ పార్టీ గమనించిన దృష్ట్యాలు ఎవరి పైన కూడా అప్పణం చేయలేదు నా పైన కూడా ఇన్సార్జ్ చాలా అభిమానాలు చేస్తాను కానీ ఒకటి చెప్తున్నాడు ఇవాళ వాళ్ళందరూ కూడా ఎవరున్నారా వాళ్ళ మొదల మీద I'm getting like ఏర్పాటు చేసుకునే క్రమంలో కూడా ఆహ్వానిస్తున్న సందర్భంలో అతి తక్కువ సమయంలోనే సమాచారం అందుకొని మండల కాంగ్రెస్ పట్ట విద్యార్డు మహేంద్రెడ్డి గారు మైనర్ ఎస్సీస్ మైనార్టీసీ అధ్యక్షుడు బ్లాక్ అధ్యక్షుడు మండల కాంగ్రెస్ అధ్యక్షులు మాట్లాడుతుంది వారి ద్వారా సంక్షిప్త సమాచారాన్ని ఎందుకు వాళ్ళని ఇద్దరు పెద్ద ఎత్తున కార్యక్రమం మీ అందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు ధన్యవాదాలు మరోసారి సందర్భంగా తెలియజేస్తుంది ఈరోజు కార్యక్రమం మీకు అర్థమైంది ఈరోజు మనం జిల్లా స్థాయి పెట్టి అయిపోయింది తర్వాత నాలుగు తేదీ నుంచి పదమూడు తేదీల వాళ్ళ నియోజకవర్గ స్థాయి సమావేశాలు మండల కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు ఎదురుగా ఈ విధంగా చేసుకోవాలని ఇంతవరకు చెప్పినట్టుగా సెలెక్ట్ అయిన ఎలక్ట్ అయిన పద్ధతులు ఇంతమంది ఏసీలు కూడా సెలెక్ట్ అయిన పద్ధతుల్లోనే ఆయా మండలాలలో ఆయా మండలాలలో సమావేశాలు ఏర్పాటు చేస్తే ఒక్కొక్క మండలం నుంచి రెండు వేలు మూడు వేల చిన్న వాటిని ఒకరిని మండలానికి ఇచ్చి మరో జిల్లా కాంగ్రెస్ పార్టీకి తీసుకునే విధంగా వారి పౌరుడు కాపాడుకు చేసుకుంటూ ముందుకుపోయిన సందర్భంగా కాదు ఓ మండలంలో ఓ జిల్లా పోస్టుకు అప్పటికే నాలుగు సంవత్సరాల సమయకాలం అయిపోయింది మరో కుటుంబాన్ని ఎంపిక చేసుకుందామంటే ఈ ఎన్నికల మార్చితే బాగుంటుందని ఈ జిల్లాకు సంబంధించి రాష్ట్ర చెప్తే ఆ నాయకుడు అదే పనులు కొనసాగిస్తున్నారు మాటలు సందర్భంగా చెబుతూ ఈరోజు ఎవరిపైన తక్కువ ఎవరిపైన ఎక్కువ అనేటువంటి ఆలోచన లేకుండా అందరి గౌరవాన్ని అందరి గౌరవాన్ని కాపాడుతూ ముందు పోయింది రాష్ట్రం జిల్లా కాంగ్రెస్ పార్టీ పార్టీ సభ్యులు చెబుతూ ఈనాటి సభ కూడా సభ్యుల మాట చెప్పదలుచుకున్నాం ఎక్కడ కూడా క్రమశిక్షణ చర్యలు క్రమశిక్షణ దాడితే చర్యలు అనేది ఉంటుందని పార్టీ చెప్పింది ఆ అంశాన్ని కూడా దయచేసి మీటింగ్ ద్వారా గమనించాలని చెప్పడం ఒకవైపు పార్టీకి పనిచేసే వారికి గుర్తింపు ఇవ్వాలని ఇవ్వాలని ఇచ్చి తీరాలని చెప్పని చెప్పేటువంటి మాటలు కట్టుబడి ఉంటూనే ఆయన ఎప్పుడు ఏ విధంగా చెప్పాలనేటువంటి అంశాన్ని కూడా తెలియచేసి గమనర్ తీసుకోకపోకుండా కొంచెం తీరానికి సమావేశాలలో తప్ప తప్పే విధంగా మాట్లాడేటువంటి కార్యక్రమాలను కూడా పార్టీ వాటిని కూడా గమనిస్తుందని మాటలు మనం గమనించుకోవాలి మాట సందర్భంగా నేను తెలియచు ఈరోజు

ఇప్పటికి చూశాం ఇంకా మనం ఆన్లైన్ అవై సోషల్ మీడియా మార్కింగ్ గురించి చెప్తుంటింటి ఆజితుల మార్కింగ్ సందర్భంగా మీరు చెప్పే కొందరు చెప్పే ఈ వార్తలు నేంద్రతో సమాప్తం తిరిగి ప్రసారమై ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం